అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కొత్తపేటలోని విఎం హోంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. యోగా ప్రాముఖ్యతను ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడుతూ ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించాలంటే యోగా అత్యంత అవసరం. ఇది శరీరాన్ని గాక మనసును కూడా శాంతంగా ఉంచుతుంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, విద్యార్థులు, యోగా అభ్యాసకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యోగా గురువుల నేతృత్వంలో భ్రమరీ ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ధ్యానం వంటి పలు ఆసనాలు అభ్యసించారు. యోగా కార్యక్రమాన్ని ప్రతిరోజు జీవితంలో భాగంగా చేసుకోవాలని యువతకు ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం అందరం ఇక్కడ కలుసుకున్నాము. నిజంగా కూడా గర్వకారణం అనే చెప్పాలి. యోగా అంటే కేవలం వ్యాయామం కాదు, అది శరీరానికి శక్తి, మనసుకు శాంతి, జీవితానికి దారి చూపించే ఒక భారతీయులు ఎన్నో వేల సంవత్సరాల క్రితం మనకి గొప్ప వారసత్వాన్ని అందించారు. దీన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ, స్మరిస్తూ, గర్విస్తూ ఈ రోజు ఈ రోజు నుంచి ప్రారంభించి ఎల్లప్పుడూ ఇలాగే రోజు మన జీవన శైలిలో కొంచెం సమయం యోగాకి కేటాయించి మనము ఒక ఫిటర్ ఇండియా, హెల్దీ ఇండియాని ప్రసాదించాలని చెప్పి నా ఒక మనవి. ఇప్పుడు మన ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క
అందరికీ నమస్కారం. కార్పొరేటర్ శ్రీవాణి గారు, యోగా అనేది అది మన సాంప్రదాయం కాదు, ప్రాచీనమైన సైన్స్, సైన్స్ ఆఫ్ వెల్నెస్. దీనికి ఏ నమ్మకాలున్నా ఏ మతమున్నా సంబంధం లేదు. మనము మంచిగుంటేనే మనం మన మంచి పని చేయవచ్చు, సమాజ సేవ చేయవచ్చు, దేశ సేవ చేయవచ్చు. కానీ మన ఆరోగ్యం మంచి లేకుంటే ఎవరికి ఏం చేయలేదు, పది మంది మననే చూసుకోవాలి. అయితే మన ప్రథమ బాధ్యత మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే దేశానికో, సమాజానికో, కుటుంబానికో ఏమైనా లాభం చేయవచ్చు, సేవ చేయవచ్చు. ఇది ఇరవై ఏళ్ళ క్రితము ఇది యోగా అనేది అమెరికాలో చాలా పెద్ద ఫ్యాషన్. అక్కడ ఏడు వందల మ్యాగజైన్లు ఉన్నాయి యోగావి, వేలాది యోగా సెంటర్లు ఉన్నాయి. ఆడ ధనవంతులు ఎక్సర్సైజ్ చేస్తే యోగా సెంటర్లకు పోతారు. అట్లనే జర్మనీలో యోగా అనే పదాన్ని ట్రేడ్ మార్క్ చేసుకున్నారు. కానీ ఇక్కడ మన భారతదేశంలో చూస్తే యోగా అనేది ఫ్యాషన్ లేదు. ఫిట్నెస్ వెల్నెస్ అంటే ఫిట్నెస్ వెల్నెస్ అంటే ఏరోబిక్స్ చేయాలి, జిమ్లకు పోవాలి, ప్రోటీన్ షేక్లు తాగాలి.
అప్పుడు ప్రధానమంత్రి యో నరేంద్ర మోడీ గారు మన దేశంలో, ప్రపంచంలో వేరే వాళ్ళకి తెలియని దేశంలో యోగా అనేది పాపులరైజ్ చేయాలి, ఇది దేశానికి ప్రపంచానికి మంచిదని. కానీ కొన్ని ప్రాంతాలు మలేషియాలో యోగాను బ్యాన్ చేసిండు. ఎప్పుడైతే ప్రపంచ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం తర్వాత వారం తర్వాత మలేషియా బ్యాన్ చేసింది, ఇది హిందూ మతానికి సంబంధించింది అని అన్నారు. ఇది సైన్స్ ఏ మతానికి సంబంధించింది కాదు, ఇది ఒక సైన్స్ ఆఫ్ వెల్నెస్ అని చెప్పారు. అయితే ఎలక్ట్రిసిటీ కనిపెట్టింది ఏదో యూరోప్, ఎవరో క్రిస్టియన్ అయినా. అయితే ఎలక్ట్రిసిటీకి క్రిస్టియానిటీ ఉంటుందా? లేదు, అదొక సైన్స్. యోగా కూడా ఒక సైన్స్, సైన్స్ ఆఫ్ వెల్నెస్. దీంట్లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. నేను యోగా చేయక ఏడాదిన్నర అయింది. అంటే ఫ్లెక్సిబిలిటీ ఈక్వల్స్ ఫిట్నెస్, కండలు కాదు, flexibility is equal to fitness. This is the modern science. మళ్ళీ ఇప్పుడు చెప్తుంది, మన ఫ్లెక్సిబిలిటీ కూడా నేర్పిస్తుంది యోగా. మళ్ళీసారి అందరికీ ధన్యవాదాలు.